టోల్ వసూలుపై కేంద్రం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో దేశవ్యాప్తంగా టోల్ వసూలు, టోల్ ఛార్జీలు వసూలుకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. శాటిలైట్ ఆధారిత ఎలక్ట్రానిక్ టోల్ వసూలు దిశగా మరో ముందడుగు అయితే పడింది. ఎప్పటి నుంచో ఈ విధానాన్ని తీసుకొస్తామని ప్రకటిస్తూ వస్తున్న కేంద్రం రవాణా శాఖ తాజాగా దీన్ని నోటిఫై చేసింది. ఈ మేరకు జాతీయ రహదారులు ఫీజు నిబంధనలను ఈ రెండు వేల ఎనిమిదిలో చేసినప్పుడు వాటికి సవరిస్తూ ఇప్పుడు దానికి సవరిస్తూ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. దీని ప్రకారం టోల్ ప్లాజాల వద్ద కొత్తగా global navigation satellite system G N S S ఆధారిత టోల్ విధానం అమల్లోకి అయితే రానుందనమాట. జిఎన్ఎస్ఎస్ అంటే గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ అనమాట. ప్రస్తుతం అనుసరిస్తున్న ఫాస్టాగ్, ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్లు రికగ్నైజేషన్ టెక్నాలజీకి అదనంగా ఈ కొత్త విధానం అమల్లోకి అయితే రానుంది. నావిగేషన్ శాటిలైట్ సిస్టంతో కూడిన ఆన్బోర్డ్ యూనిట్ కలిగి వాహన కలిగిన వాహనాలు టోల్ ప్లాజా మీదుగా వెళ్ళినప్పుడు ప్రయాణించిన దూరానికి గాను టోల్ ఫీజు ఆటోమేటిక్గా చెల్లించి చెల్లింపు అయితే జరిగిపోతుంది. ఈ తరహా వాహనాలకు ప్రత్యేక లేన్లను కూడా అమర్చనున్నారు. నావిగేషన్ డివైజ్ లేని వాహనాలకు సాధారణ టోల్ ఛార్జీలే వర్తిస్తాయి. అలాగే కొత్తగా ఇరవై కిలోమీటర్ల వరకు కూడా జీరో టోల్ కారిడార్ను అయితే తీసుకొచ్చారు. అంటే ఇరవై కిలోమీటర్ల వరకు జీరో టోల్ అనమాట. ఏ ఒక్క టోలు కూడా మీరు చెల్లించే పని అయితే లేదు. అంటే జాతీయ రహదారిపై ఇరవై కిలోమీటర్ల వరకు టోల్ చెల్లించాల్సిన అవసరం లేదు. ఆపై ప్రయాణిస్తే దూరానికి తగ్గట్టు టోల్ అయితే చెల్లించాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి ఎంత దూరం అయితే ప్రయాణిస్తారో దానికి మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.